Hello అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మేమైతే బ్రోకలీ నూడిల్స్ చేయబోతున్నాం. దానికోసం నూడిల్స్, గ్రీన్ బఠానీ, పచ్చి బఠానీ ఉడకబెడుతున్నాం. బ్రోకలీను, క్యారెట్, బీన్స్ అవన్నీ ఉడకబెడుతున్నాం. మేము మష్రూమ్ బిర్యానీ కూడా చేస్తాము, అది కూడా చూపిస్తాము. నూడిల్స్ ప్రిపేర్కి ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం వెల్లుల్లి వేసుకుందాం. ఇవైతే ఇక్కడ బాయిల్ అవుతున్నాయి. వెల్లుల్లిని అయితే బాగా వేయించుకోవాలి. అవి వేగితే బాగా ఫ్లేవర్ వచ్చిద్ది, వాటికి బాగా పట్టిద్ది. ఇవి వేగిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకుందాము. అప్పుడు ఇవి బాగా ఫ్రై అయితే నూడిల్స్ కూడా టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ బాగుండిద్ది, చక్ మంచిగా ఉండిద్ది, టేస్టీగా. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అవైతే ఉడికినాయి బ్రోకలీ. నూడిల్స్ అయితే ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి. ఇందులో గ్రీన్ పీస్ వేసాం కదా, అవి కొంచెం బాయిల్ అవ్వాలి. నేనైతే లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. బ్రోకలీ నూడిల్స్ నూడిల్స్ అయితే బాయిల్ అయినా వడకట్టుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం అయితే కూల్ వాటర్ పోసుకుందాం వీటి మీద. ఇవైతే స్టీమర్లో ఉడకబెట్టుకున్నాం, కుక్ అయినాయి. ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే ఫస్ట్ కొంచెం వేయించుకుందాము, నెయ్యి ఫ్లేవర్ పట్టిద్ది దీనికి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. పుదీనా కూడా వేసాం. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. కాజు కూడా నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఈ కాజు అను ఈ బ్రోక్లీని ఈ మిక్సీ పట్టేసుకుందాం. ఇవైతే కొంచెం వేగాలి. ఇవైతే ఎగిని తీసేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం వీటిని. ఇప్పుడు ఇవైతే చల్లగా అయిపోయినాయి, మిక్సీ పట్టేసుకుందాం.
నానబెట్టిన జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఇవి మిక్సీ పట్టుకుంటే థిక్నెస్ బాగా వస్తుంది. ఇదైతే మొత్తం ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఈ బ్రోకలీ అయితే వేయించుకుందాం. కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాం. ఇది కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత నూడిల్స్, ఉడకబెట్టిన నూడిల్స్ వేసుకుందాం. ఇప్పుడైతే నూడిల్స్ కూడా వేసుకుందాం. ఉడకబెట్టిన నూడిల్స్, పచ్చి బఠానీ. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. బ్రోకలీ నూడిల్స్, కొత్తిమీర కూడా వేసుకుందాం కొంచెం. ఇప్పీ నూడిల్స్, ఇప్పీ కాదు, ఇప్పీ కాదు, సారీ, మిల్లెట్ నూడిల్స్ దీంతో చేసాము. మిల్లెట్ నూడిల్స్తో బ్రొకోలీ నూడిల్స్. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. బ్రొకోలీ నూడిల్స్ రెడీ అయిపోయింది. Yummy yummy healthy and tasty ఇది మిల్లెట్ నూడిల్స్. ఇదే అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. Okay friends, bye bye.